భయపడుతున్నాను. I'm scared about listening your word. నీ గురించిన మాట వినంగానే నాకేమైపోయింది? భయం వస్తుందయ్యా. ఏంటి భయం? శిక్ష రావడము. ఒక్కొక్కరు ఆ, ఎలా వెళ్ళిపోతున్నారంట? కను రెప్పపాట్లు అలా కళ్ళు మూసి తెరవంగానే ఎగిరిపోతా ఉన్నారు. గత పది సంవత్సరాలు, గత ఇరవై సంవత్సరాల నుంచి మీరు చూడండి, ఎన్ని విపత్తులో, తెగుళ్ళు, ఎన్ని రకాలైనటువంటి వ్యాధులు, లేకపోతే భూకంపాలు, లేకపోతే రైలు యాక్సిడెంట్లు, రైలు కాలిపోవడాలు, లేకపోతే ఫ్లైట్లు కూలిపోవడాలు, ఎంతమంది చనిపోతా ఉన్నారంటే అప్పుడు మనకేమనిపిస్తూ ఉంటుంది? దేవా, నీవు నా మమ్మల్ని కాచి కాపాడి మమ్మల్ని భద్రపరుస్తున్నావు నాయన. నీ కార్యము చూడగా మేము భయము, నీ గురించి వింటేనే భయమేస్తుంది. గత సంవత్సరం కూడా ఎంతోమంది చనిపోతా వచ్చారు. యాభై ఏళ్ళు, యాభై ఐదేళ్ళు, అరవై ఏళ్ళు లోపలోళ్ళే చాలామంది చచ్చిపోతా ఉన్నారు. అంటే దేవుడి గురించి తెలుసుకోకపోతే, దేవుని గురించిన జ్ఞానము లేకపోతే వారు ఎంతకాలం బ్రతికినా వ్యర్థమే అనుకోండి. కానీ దేవుడు ఉన్నాడు అని తెలిస్తే దేవుడే వారిని కాపాడుకుంటాడు. హలేలుయా. దేవుడికి నీ పట్ల ఒక ప్రణాళిక ఉంటుంది. హలేలుయా. దేవుడు నీకు శ- ఆశీర్వాదం ఇస్తాడు, దేవుడు నీకు ఆయుష్ ఇస్తాడు, దేవుడు నీకు స్వస్థత ఇస్తాడు. దేవుడు నిన్ను ఎందుకు బ్రతికించుకుని నడిపిస్తాడో తెలుసా? నిన్ను ఆయన వాడుకోవడానికి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.